अङ्गुष्ठाभ्यां नमः। मयो भवेत् दर्शपूर्णमासात्मने तर्जनीभ्यां नमः। नमः शङ्कराय च।
కురుక్షేత్ర యుద్ధంలో మొత్తం కౌరవులను సంహరించింది భీమసేనుడా లేక స్వామి హనుమ? అరణ్యవాసంలో గంధమాదన పర్వతం చేరుకున్న తరువాత సౌగంధిక పుష్పముల కోసం వెతుకుతూ వెళుతున్న భీమసేనుడు హనుమని కలుసుకున్నప్పుడు భీముడికి కలిగిన భావమే ఈ ప్రశ్నకు సమాధానం. అవును, రాముడికి మాత్రమే కాదు, కృష్ణుడికి కూడా ధర్మ సంస్థాపనలో హనుమ సహాయం చేశారు. దేవతలు సిద్ధులు తిరిగే చోటు కనుక ఎటువంటి శాపము తిరస్కారము కలగకూడదని భీముడిని అనుగ్రహించదలిచి వెళుతున్న దారికి స్వామి హనుమ తన వాలాన్ని అడ్డుగా పెట్టాడు. తరువాత భీముడి ప్రార్థన మేరకు తన ప్రసన్న రూపంతోనూ అలాగే ఆనాడు సీతమ్మను అన్వేషించటం కోసం తాను స్వీకరించిన ఉగ్రరూపం కూడా దర్శనమిచ్చాడు. తరువాత భీముడితో స్వామి హనుమ, ఇవి దేవభూములు, జాగ్రత్తగా తిరుగు, లేకపోతే వాళ్ళ తిరస్కారానికి గురి అవుతావని హితబోధ చేసి తతః సంహృత్య విఫలం తద్వపుః కామవర్తితం భీమసేనం పునర్దోర్భ్యాం పర్యశ్వజతవానరః పరిష్వక్తస్య తస్యాతు భ్రాతా భీమస్య భారత శ్రమో నాశముప గచ్చత్సర్వం చాసీత్ ప్రదక్షిణం. ఒకసారి భీముణ్ణి ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడట. దానితో అంతవరకు భీముడంతటి మహాత్మునికి పర్వతారోహణ వలన కలిగిన చిన్నపాటి శ్రమ అంతా పోయి శరీరంలో ఒక నూతన జవసత్వాలు వచ్చిన అనుభూతి కలిగిందట. అంతేకాదు, కాలం తనకు అనుకూలంగా మారుతోందని, అన్ని ప్రతికూలతలు తొలగిపోతాయనే భావంతో పాటు మహాబలవంతుడైన తనకి అంతకన్నా గొప్ప బలం వచ్చినట్టు భావం కలిగి నాతో సమానుడు మరొకరు లేరు అన్న సంతృప్తి కలిగిందట. అప్పుడు అతిబలుడుగా ప్రకాశిస్తున్న భీముడు హనుమకు నమస్కరించగా పాండవులకు జరిగిన అన్యాయం, వారు పడుతున్న కష్టాలను చూసి మహాయోగి అయిన హనుమకి కూడా భక్తవాత్సల్యంతో కళ్ళు చెమ్మగిల్లాయట. ఏదైనా వరం కోరుకో, నువ్వు అవునంటే ఇప్పుడే హస్తినకు వెళ్ళి దార్తరాష్ట్రులను సంహరించి దుర్యోధనుని బంధించి నీ ముందు పడేస్తాను అని అంటే దానికి భీముడు, నీ దర్శనమే అమోఘం, ఇంకేం వరాలు అవసరం లేదయ్యా, మా ధర్మం మా చేత నిర్వర్తింపచేసే శక్తిని ప్రసాదించు. సనాతః పాండవా సర్వే త్వయా నాథేన వీర్యవన్ తవైవ తేజస సర్వాన్విజేష్యామో వయం రివూన్. ఇవాళ అనాథులమైన మేము సనాథులమయ్యాము, మాకొక దిక్కు అండా లభించాయి, మేము తప్పకుండా శత్రువులను జయిస్తాము అని నమస్కరిస్తే అడగకుండానే హనుమ వరమిచ్చాడు. నువ్వు యుద్ధ సమయంలో ఉత్సాహంగా సింహనాదం చేస్తే దానికి నానాదం కూడా తోడవుతుంది. అంతేకాదు, అర్జునుడి రథంపై నేను సర్వశక్తులతో ఉంటూ మీ విజయానికి హేతు అవుతాను అని వరమిచ్చాడు. అప్పటి వరకు అర్జునుడి రథంపై ఉన్న కపిధ్వజం ఈ వరంతో హనుమ శక్తి కేంద్రంగా మారింది.
పాశుపతాస్త్రం ఇచ్చేటప్పుడు పరమశివుడు అర్జునుడిని ఏ విధంగా ఆలింగనం చేసుకుని తన శక్తిని ప్రవేశపెట్టాడో అలాగే స్వామి హనుమ తన శక్తిని భీమసేనుడిలో ప్రవేశపెట్టాడు. జీవితంలో ప్రతిక్షణం ధర్మాచరణతో గడిపిన భీమసేనుడు వేరే ఏ తపస్సు చేయకుండా స్వామి హనుమ దర్శనాన్నే కాదు, శత్రునాశనానికి కావలసిన శక్తిని కూడా గెలుచుకున్నాడు. ఒక్క భీముడే కౌరవులందరినీ సంహరించాడు. నిజానికి దుర్యోధనుని సంహరించి కురుక్షేత్ర యుద్ధాన్ని ముగించి పాండవుల విజయకేతనాన్ని ఎగురవేసింది మహానుభావుడైన భీముడే. సాధ్యమైనంత నిజాయితీతో నిర్మలమైన మనస్సుతో జీవించేవారు పొరపాటున తప్పుదారిలో వెళ్తే కృపతో భగవంతుడు సరియైన దారి చూపి కష్టాలను ఎదుర్కొనే శక్తిని కూడా ఇచ్చి రక్షించుకుంటాడు. జైతు సనాతన. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.